వేల్పూర్ మండల కేంద్రంలో కమిటీ కుల సంఘాలకు యూత్ సభ్యుల సమావేశం నిర్వహించారు ఈ మేరకు రానున్న వినాయక నవరాత్రుల ఉత్సవాలు ప్రశాంతంగా జరుపుకోవాలని శబ్ద కాలుష్యం లేకుండా ఎక్కువగా సౌండ్ చేసే డీజేలకు అనుమతి లేదన్నారు అర్థనగ్నంగా డాన్స్ చేసే వారిని పిలిపించకూడదని నిర్ణయించారు మండపాల వద్ద కమిటీ సభ్యులు జాగ్రత్తగా వహించాలన్నారు నిబంధనలు ఎవరు అతిక్రమించవద్దని పేర్కొన్నారు అనంతరం టెన్ కేర్ గుగ్గిల అశోక్ ను సన్మానించారు ఏంటంటే గణపతి విషయం అనగానే ఇంతమంది ఉన్నారు గ్రౌండ్లో ఇంత మహిళ ఇద్దరు కూడా కనబడదు కొంచెం దయచేసి అందరూ కొంచెం అన్ని చెడు అలవాట్లు మానుకొని ఈ గంజాయి మట్లోకి వెళ్ళకుండా అందరికీ యూత్కు దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా మీ తల్లిదండ్రులు మీ మీద ఆశలు ఎన్నో పెట్టుకున్నారు ఒకటి చిన్న ఉదాహరణ నిన్న మా కామారెడ్డి డివిజన్లో కూడా జరిగింది నేను డ్యూటీలో ఉన్నాను అక్కడ ఇంటర్మీడియట్ పిల్లవాడు ఈ విలేజ్ పేరు తాడవాయి మండలంలో ఒక విలేజ్ ఉంది ఇంటర్మీడియట్ పిల్లవాడు వాడికి ఎట్లా అలవాటు అయిందో ఏమో గంజాయి వాళ్ళ తల్లిదండ్రులను నరకయాతన అనుభవిస్తున్నారు వాడు హాస్పిటల్లో ఉన్నాడు వాడు కోలుకుంటలేదు దాని మత్తులోకి పోయి మీ తల్లిదండ్రులను ఇబ్బంది చేయకుండా మీ తల్లిదండ్రులు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటారు దానికి అనుగుణంగా నడుచుకోవాలని నా యొక్క మీ యూత్కి ఒక మెసేజ్ ఇద్దామని మా బీడీస్ తరఫున నాకు ఈ ఇక్కడ మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు వాళ్లకు మీరు మీరు ఇంతకుముందు మన ఈ సెల్ ఫోన్లు అవి ఇవి రాకముందు ఇంతకుముందు రెడ్ రోస్టీ వైఎం వైఎంఏ జికేఆర్ఎస్ ఈ మంచి కబడ్డీ టీములు ఉంటాయి అసలు ఇప్పుడు కబడ్డీ ఎటు పోతుంది వాలీబాల్ ఎటు పోతుంది మీకు ఇంతకుముందు గ్రౌండ్ లేదు మన చాలా బాగుంది గ్రౌండ్ మన ఏది మన నడుపుడ వాళ్ళు వస్తున్నారు ఈ అన్సాపూర్ వాళ్ళు వస్తున్నారు థాట్ నుంచి ఆయన రన్నింగ్ చేయడానికి వస్తుండు మీరు లోకల్ నుండి వస్తలేరు అంటే నేను నేను మాట్లాడితే తప్పు పట్టుకోకుండా అని అంటే గ్రౌండ్కు రండి ఇప్పుడు ఇంతకుముందు రెడ్ రోస్ టీమ్ కబడ్డీ వాళ్ళు పోయినారు నెక్స్ట్ కబడ్డీ ఏది మన వేల్పూర్ ఒక వేల్పూర్ అంటేనే కబడ్డీకి ఫేమస్ వాలీబాల్కు దయా దయానంద్ అన్న ప్రశాంత్ అన్న వాళ్ళు ఉండే రెండు రోజుల కిషన్ అన్న వైఎంఏ మన లింబన్న టెక్నిక్ నరేష్ అన్న వీళ్ళంతా కబడ్డీ ప్లేయర్స్ ఉండే మీరు కూడా ఒక టీంకి ఎందుకు తయారవుతలేదు ఒక వాలీబాలు కబడ్డీ షటిల్కు మనకు అది అది స్టేడియం చేపించాడు ప్రశాంత్ అన్న గారు ఇండోర్ స్టేడియం సార్ దయచేసి మీకు మీకు కూడా చిన్న విజ్ఞప్తి అదంతా బాగానే ఉంది కనుక ఒక్క ఇద్దరు మనుషులను పెట్టి క్లీన్ చేపేయ్యి అంతే అదొకటి కొంచెం మీరందరూ నేను చెప్పింది తప్పనుకుంటారా మరి ఏదనుకుంటారో అది మీకే వదిలేస్తున్నా నాకు చెప్పాలనిపించింది చెప్పిన తల్లిదండ్రులు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటారు దాన్ని మీరందరూ మంచిగా ఇచ్చేయాలని కోరుకుంటున్నా దయచేసి రేపటి నుంచి నుంచన్నా గ్రౌండ్కు రాండి ఎవరికన్నా రన్నింగ్ ప్రాక్టీస్ చేయాలంటే నేను ఇస్తాను మొన్న గ్రౌండ్లో కానిస్టేబుల్ కానిస్టేబుల్లకు కోచింగ్ ఇచ్చిన కామారెడ్డిలో కానీ ఇక్కడ కానీ ముప్పై ముప్పై ఐదు మందికి ఇస్తే ఇప్పుడు పద్దెనిమిది మంది ట్రైనింగ్లో ఉన్నారు అట్లా నేను ఇవ్వడానికి రెడీ ఉన్నా నేను మీరెడ్ ఫోరు నేను ఇప్పుడు ఫిఫ్టీ కేఎమ్ ట్వంటీ కేఎం చేస్తలేనా మన మైండ్ సెట్ నేను చేస్తా అంటే చేయగలుగుతాం అమ్మ అంటే కాదు అదొకటి మీరు ఒకటి దృష్టిలో పెట్టుకొని మీరందరూ నేను కూడా ఇన్ని పాల్గొనడానికి కారణం ఏంటంటే మన పన్నాల హరీష్ రెడ్డి అన్న ఆయన కారణం మాకు ఈ లాంగ్ రన్ అనేది తేలది నేను షార్ట్ రన్లు నేను స్కూల్ లెవెల్లో చేసిన షార్ట్ రన్లో నేను ఇంతకుముందు ఎయిట్ హండ్రెడ్ మీటర్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మీటర్ల నేను స్టేట్ మీట్లో పోయినా దానికి మా గురు మురళీధర్ రెడ్డి గారు ఉంది అప్పుడు ఆయన సొంత డబ్బులతో నన్ను స్టేట్ మీట్ ఆడిపించింది నాకు అప్పుడు డబ్బులు మనకు పోవడానికి లేకుండా ఆయన ఇంత అవేర్నెస్ లేదు మన మురళీధర్ రెడ్డి గారు మా గురు మా రెడ్డి గారు మా గురువు గారు ఆయన నాకు కోచింగ్ ఇచ్చిందంతా ఫస్ట్ నుంచి రన్నింగ్ కోచింగ్ ఆ సారే నెక్స్ట్ లాంగ్ రన్ అనేది హరీష్ రెడ్డి అన్న పన్నాల హరీష్ రెడ్డి అన్న మాకు వెలుపుల్లో దాన్ని పరిచయం చేసిండు దాన్ని పరిచయం చేసిందాన్ని మేము అందుకొని ఎన్నో ఈవెంట్లలో మీరు చూస్తున్నారు మన సోషల్ మీడియాలో కానీ దాంట్లో కానీ దాన్ని చూసన్నా మీరు ఇన్స్పైర్ అవుతారని నా యొక్క మనవి జై అలాగే ఇంకో విషయం మన వేర్పూర్ ముద్దుబిడ్డ శ్రీ కుంగిలం అశోకన్న గారు తెలంగాణ రన్ బ్రాండ్ అంబాసిడర్గా నియమించినందుకు అశోకన్న గారికి కూడా సన్మానించడం జరిగింది విడిసి వారి ఆధ్వర్యంలో దీంట్లో యూత్ ప్రెసిడెంట్ కూడా పాల్గొనడం జరిగింది థ్యాంక్ యూ